నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటానండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. క్రీటా కార్ కావాలని అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు. మంచి క్వాలిటీ దొరక నేనైతే వెళ్ళడం లేదు. ఈ రోజు అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. చాలా తక్కువ తిరిగిన కారు క్రీటా. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HYUNDAI Creta E+ variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు. మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఈ బండికి 2025 ఫిబ్రవరి వరకు అయితే జీరో డిప్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 29,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా showroom track. Every one service కూడా కస్టమర్ అయితే షోరూంలోనే అయితే చేర్చుకున్నారు. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 27,000 కిలోమీటర్ల అప్పుడు అయితే ఉందండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా నేనైతే క్లియర్గా అయితే పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇది ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తీసుకురాలేదు. ఒకసారి అయితే మీకు బండి చూపిస్తాను డోర్ టు డోర్. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. చూడండి, bumper to bumper original vehicle అండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు ఎంత ఒరిజినల్గా ఉన్నాయన్నది. కొంచెం కూడా డల్ అవ్వలేదండి హెడ్ లైట్స్ కూడా. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి, ఒక 80% అయితే ఉన్నాయి. ఒరిజినల్ అంటే ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. వెహికల్ గురించి అయితే ఒక చిన్న డౌట్ కూడా అవసరం లేదు. ఫుల్లీ బకెట్ సీట్ కవర్లు అండి ఇవి, చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్లు అయితే కస్టమర్ అయితే చేయించుకున్నారు ఇన్స్టాల్. చూసుకోవచ్చు అండి, 29,875 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఆఫ్టర్ మార్కెట్ కంపెనీ ఫిటెడ్ ఇది స్క్రీన్ కూడా అయితే పెంచుకున్నారు. రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి సేఫ్టీ పరంగా. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అయితే కార్కి అయితే ఇన్స్టాల్ అయితే చేసి ఉన్నాయి. చూడండి కార్ ఎంత నీట్గా ఉందంటే.
చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కానీ ఏది కానీ. ఈ స్పీకర్స్ అయితే ఆఫ్టర్ మార్కెట్ వాళ్ళు అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. స్టెప్ని టైర్ కూడా చూసుకోవచ్చు, స్టెప్ని టైర్ కూడా అయితే వాడారు. చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. బాగానే డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఈ కారులో అయితే ఏమీ లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇంకా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంక చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి, స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చండి. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఇంజన్ గురించి కానీ బాడీ పరంగా కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏమీ లేవు. కొన్ని కొన్ని స్టిక్కర్స్ కూడా కనిపిస్తున్నాయి లేదా మీరు చూడొచ్చు, ఒరిజినల్గా ఉంది. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. HYUNDAI Creta E plus variant 2019 model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి. కేవలం 29,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. 2025 ఫిబ్రవరి వరకు అయితే జీరో డిప్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, కొద్దిగా అయితే ఉందండి, ఎక్కువ అయితే లేదు. ముందే చెప్తున్నాను, ఎక్కువ చెప్పి తగ్గించడం అయితే నేను ఏ వీడియోలో కూడా చెప్పనండి. ఏదైనా సరే రీజనబుల్గా కొద్ది తేడా మీద చెప్తాను. 8,75,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 2019 E plus variant, first owner vehicle అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇటువంటి కార్లు వెతికి పట్టుకోవడం అంటే ఢిల్లీలో చాలా కష్టం అండి. మీరు వచ్చినా కానీ ఇక్కడ తిరగాలంటే కూడా వారం రోజులు తిరిగినా కానీ ఇటువంటి బండి పట్టుకోవాలంటే చాలా కష్టంగా దొరుకుతుంది బండ్లు అయితే. సో మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే నేనైతే మన ఛానల్ అయితే చూపెడతా ఉన్నాను. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చితే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఆఫ్టర్ మార్కెట్ ఈ ప్లస్ వేరియంట్కి ఎలా వీల్స్ అయితే రావండి. ఆఫ్టర్ మార్కెట్ అయితే కస్టమర్ అయితే ఇన్స్టాల్ చేయించుకున్నారు. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.